Praise the Lord. ఆధారపడి ఉండడానికి చూపించే మక్కువ స్వేచ్ఛగా ఉండడానికి చూపించలేకపోతాం. నిజానికి స్వేచ్ఛగా ఉండాలి అంటే ఓ రకంగా బాధ్యత కలిగి ఉండటమే. ఇక్కడే ప్రజలకు బాధ్యత భయాన్ని కలిగిస్తుంది కనుకే ఆధారపడి ఉండడానికే ఇష్టపడతారు. మొత్తానికి ఆధారపడి ఉండడం ఒక బలహీనతగా మారితే ఇంకేముంది? ఎదుటి వారి స్నేహాలతో మనం అదుపు చేయబడి మన స్వతంత్రత కోల్పోతాం. ఆ ఎదుటివారు మన బంధువులైనా, బంధాలైనా, మన స్వకీయులైనా, మన చుట్టూన్న వారైనా, మన స్నేహితులైనా, వారి ద్వారా మనం అదుపు చేయబడకుండా స్వేచ్ఛగా ఉండడానికి వారు ఇస్తున్న అభిమానం, వారు చూపిస్తున్న తత్వం, వారి యొక్క విలువలు, వారి దోషాలు విడుదల చెంది మనం స్వేచ్ఛగా ఉన్నప్పుడే మన పౌరస్థితిని కొనసాగించుకుంటాం. అందుకే గలతీ 5:1లో ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేశాడు. కాబట్టి స్థిరముగా నిలచి మరలా దాస్యపు కాడి కిందికి చిక్కుకోవద్దు అని దేవుడు చెప్తున్నాడు. నిజమే, ఒకరి ద్వారా వస్తున్న దోషాలు మనల్ని బందీగా, వారి అభిమానాలు మనల్ని అదుపు చేస్తున్న రోజులు మన పౌరస్థితిని మనం కొనసాగించుకోలేక మనం వారిని బట్టే ఉండగలిగిన వారంగా ఉంటాం. దేవుడిస్తున్న ఈ స్వేచ్ఛలో మనము స్వతంత్రులై మానసిక శక్తికి ఆధ్యాత్మిక సంతుష్టి మనకు బలముగా స్వేచ్ఛను అనుగ్రహిస్తుంది.